Good morning all of you. Welcome to Anjan T V one News. Journalist Association of Andhra Pradesh జాప్ కార్యవర్గ సమావేశ కార్యక్రమంలో అనంతపురం జిల్లా అధ్యక్షులు నాగేంద్ర యాదవ్. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం నందు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ అనంతపురం జిల్లా కార్యవర్గ సమావేశ కార్యక్రమంలో అనంతపురం జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ జాప్ అనంతపురం జిల్లా అధ్యక్షులు నాగేంద్ర యాదవ్ ఈ సమావేశమును ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది.
నేను వార్త రాయాలి. ఆడ వార్త రాయలేకపోతే ఎవరైతే దానికి తొత్తుగా ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కానీ, చోటా మోటా లీడర్ కానీ, చోటా మోటా గుండా కానీ వాడు నన్ను దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనిపించిందంటే డైరెక్ట్గా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి నేను పలానా చోట సమస్యాత్మకమైనటువంటి ప్లేస్లోకి వెళ్ళి నేను ఫోటో తీసుకోవాలి, నేను వార్త రాయాలి, నా ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి ఎస్ఐ గారిని అడగండి, నేను ఇమ్మీడియట్గా మీకు సెక్యూరిటీ కల్పిస్తాను. ఆయన ఆ రోజే స్టేషన్ అందరికీ సర్కిల్ పంపించాడు, సెక్యూరిటీ పంపిస్తాం, కానిస్టేబుల్ మేముడే ఆ సమస్యాత్మకమైనటువంటి వాతావరణంలో ఏవైతే వార్త, ఫోటోగ్రఫీ, వీడియో ఉందో అదంతా తీసుకొని వచ్చి మరి మీరు స్టేషన్ వరకు భద్రతగా ఉన్నంత వరకు మీ కానిస్టేబుల్ వెంబడ పంపిస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చాడు. ఇది జాబ్ చేసిన సక్సెస్ అని చెప్తాను. మనకు హామీ ఇచ్చాడు, అది ఇప్పుడు కూడా జరుగుతుంది. మీకు కూడా చెప్తున్నాను విషయం. స్టేషన్కి వెళ్ళి ఒక కానిస్టేబుల్ వెంట పెట్టుకెళ్ళి ఫోటో తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు, ఆ సమస్యను వివరం తీసుకుని రావచ్చు. సో కాబట్టి మనం మనం ఎప్పుడు కూడా తక్కువ కాదు. మనం మనం ఎప్పుడు తక్కువ అనుకుంటే అప్పుడు తక్కువ అయిపోతాం. మనం మనం మనమే కింగలం, మనం మనం మనమే రాజు అనుకున్నాం. ఒకప్పుడు నాకు చాలా మంది సజెషన్ చేశారు. రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, పదమూడు వరకు ఏదో చాలా పత్రికల్లో పనిచేశాను. అయితే చిన్న పత్రిక స్టార్ట్ చేసినప్పుడు నీకెందుకు బాబు, నీకెందుకు బాబు, క్రైమ్ స్టోరీ నాది మ్యాగజైన్, నమస్తే ఉషోదయం డైలీ పేపర్ ఉంది, క్రైమ్ స్టోరీ మ్యాగజైన్ నడిపితే నీకెందుకు బాబు, ఇది అవసరమా?